Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య శ్రీనుని చీకొట్టి హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తుంది. తన లగేజ్ అంతా బాధగా సర్దుకుంటూ వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకుని, మమ్మ నన్ను ఇక్కడ ఉండమని నువ్వు చెప్పావు, కానీ ఇక్కడ నేను ఉండలేను. నన్ను నా మనసుని అర్థం చేసుకొని ఆ శ్రీనుతో నేను ఉండలేను. అందుకే అమెరికాకి వచ్చేస్తున్నాను. డాడీ ఎక్కడున్నాడో తెలీదు అని చెప్పి ఆద్య బాధపడుతూ తన లగేజ్నంతా సర్దుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇంతలో శివరాం కొడుకు చింటూ ఎదురవుతాడు. ఆద్య అక్క, ఎక్కడికి వెళ్తున్నావు? బట్టలన్నీ సర్దుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. చింటూ, నేను మా ఊరు వెళ్తున్నాను. పెదనాన్న పెద్దమ్మ వస్తే నువ్వు వెళ్ళిపోయానని చెప్పు అనగానే, అక్క నువ్వు వెళ్ళడం ఏంటి, ఉండక్క అని బ్రతిమలాడుతూ ఉంటాడు చింటూ. ఇక ఆద్య తనకి ఒక చాక్లెట్ ఇచ్చి ముద్దు పెట్టి ఇక అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుంది. అలాగే తనకు అయిన గాయాన్ని ఇక నొప్పిగా ఉన్నా పట్టుకుంటూ ఏడ్చుకుంటూ కారు ఎక్కి బయలుదేరి వెళ్ళిపోతుంది ఎయిర్పోర్ట్కి ఆద్య. ఇది ఇలా ఉండగా కోర్టులో నిర్దోషిగా విడుదలైన జానకిని తీసుకొని రఘురాం, శౌర్య అలాగే రామలక్ష్మి హాస్పిటల్కి బయలుదేరుతారు. హాస్పిటల్కి చేరుకోగానే శ్రీను కనిపిస్తారు. శ్రీనుని అడుగుతూ ఉంటుంది జానకి, ఆద్య ఏది? ఆద్యకి గాయమైంది కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అడగగానే, అత్తయ్య ఆద్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు రఘురాం. అవును మామయ్య, ఆద్యకి నేను వద్దంట అనగానే, అదెలా కుదురుతుంది బావా, తనకి నిన్ననే కదా ఆపరేషన్ చేసి కుట్లు వేశారు, ఇప్పుడు ఎలా వెళ్తుంది అని అంటుంది రామలక్ష్మి. ఇంతలో డాక్టర్ వస్తారు. అదే నేను అడుగుతున్నది, పేషెంట్ ఇలా వెళ్ళిపోవడం ఇదే మొదటిసారి, అసలు ఏమనుకుంటున్నారు? తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడే ట్రీట్మెంట్ సరిగా చేసుకోనని మారం చేసింది. ఇప్పుడు ఆపరేషన్ చేసిన రెండో రోజే తను వెళ్ళిపోయింది. పేషెంట్కి ఏదైనా అయితే ఈ హాస్పిటల్కి మాకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక రఘురామ్ అంటారు, శ్రీను, ఆద్య చాలా మంచిది, అందరినీ అర్థం చేసుకుంటుంది. అలాంటి ఆద్యకి కోపం వచ్చింది అంటే నువ్వు ఏదో పెద్ద ఘోరమే చేసుంటావు. జానకి, ఆద్యని నువ్వు మాత్రమే ఆపగలవు. నువ్వు నేను అలాగే రామలక్ష్మి ఎయిర్పోర్ట్కి వెళ్దాము. శౌర్య, నువ్వు రైల్వే స్టేషన్కి వెళ్ళు అని చెప్పి ఇక రామలక్ష్మి, జానకి, రఘురాం ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. ఆద్య పాస్పోర్ట్ తీసుకొని ఇక ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ ఇస్తూ ఉంటుంది. కరెక్ట్గా రఘురామ్ అలాగే రామలక్ష్మి జానకి ఆద్యని చూస్తారు. అమ్మ ఆద్య ఆద్య అనగానే ఆద్య వెనుక చూస్తుంది. వీళ్ళు నన్ను ఆపుతారు, వాళ్ళని చూస్తే నేను ఇక్కడే ఉండిపోతాను, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్తూ ఉంటే పరుగు పరుగున రామలక్ష్మి వచ్చి ఆద్యని ఆపుతుంది. ఆద్య, ఏమైంది ఆద్య, ఎందుకు వెళ్తున్నావు? అమ్మ చూస్తూ నీకోసం నీకోసం ఎలా పరిగెడుతుందో అనగానే, రామా నన్ను వదులు, పెద్దమ్మని పెదనామ్మని చూస్తే నేను ఇక్కడే ఉంటాను, నీకు తెలుసు కదా నేనెందుకు పెళ్లి చేసుకున్నానో నీకు తెలిసే ఉంటుంది. నిన్ను శౌర్యసార్ని కలపడం కోసమే నేను శ్రీనుని పెళ్లి చేసుకున్నాను. కానీ శ్రీను మూర్ఖుళ్లాగా ప్రవర్తిస్తున్నాడు. ఏ ఆడపిల్లకైనా భర్త అంటే ఇష్టం ఉంటేనే ఆ భర్తతో కాపురం చేస్తుంది. కానీ మూర్ఖుళ్లాగా ప్రవర్తిస్తే ఆ ఇల్లు స్వర్గమైనా ఉండలేదు. అందుకే మీ అందరినీ బాధ పెట్టి ఇక్కడ నేను ఉండలేను, ఆ విషయం పెదనాన్నకి చెప్పలేను అని అంటుంది ఆద్య. చూడు ఆద్య, భార్యాభర్తల మధ్య చాలా తగువులుంటాయి, అవన్నీ కొన్ని రోజులకి పోతాయని నువ్వే అంటావు కదా, ఇప్పుడు నువ్వే ఇలా చేస్తే ఎలా అని చెప్పి అనేసరికి రఘురాం జానకి అక్కడికి వస్తారు. అమ్మా ఆద్య, ఏంటిది, నీకు ఇంత ఇంత జరిగినా నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతానంటావేంటి? మా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేశావు, ఇప్పుడు ఈ పెద్దమ్మని విడిచి ఎక్కడికి వెళ్తావు? మీ అమ్మ ఉంటే నిన్ను ఆపేదాన్ని కాదు, కానీ మీ అమ్మ నా చేతిలో పెట్టింది. ఎందుకు ఆద్య, ఎందుకు ఈ దెబ్బతో నువ్వెక్కడికి వెళ్తావు అని అంటుంది జానకి. పెద్దమ్మ అని చెప్పి కౌగిలించుకుంటుంది. రఘురామ్ అంటారు, అమ్మ ఆద్య, మాకెవ్వరికీ చెప్పకుండా నువ్వు ఇండియాని వదిలి అమెరికాకి వెళ్తాను అంటున్నప్పుడే నాకు అర్థమైంది నీ మనసులో ఏదో తెలియని బాధ ఉంది. చూడు ఆద్య, ఒకప్పుడు రఘురామ్ నిన్ను ద్వేషించాడు, నన్ను జానకిని విడదీశావని కోపగించుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ కోపం లేదు. రామలక్ష్మి ఎంతో నువ్వు అంతే, నీ మనసుని అర్థం చేసుకున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, జానకి చెప్పినట్టు నీకు ఎప్పటికీ మేము తోడుగా ఉంటాము. శ్రీను విషయంలో నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని నేను అడగను, కానీ కొన్ని రోజులు మాతో పాటు నువ్వు అందరితో పాటు సంతోషంగా ఉండాలి అని అంటారు రఘురామ్. పెదనాన్న, నా వల్ల మీ కుటుంబంలో గొడవలు వచ్చాయి, అలాగే పెద్దమ్మ మీరు విడిపోయేదాకా వెళ్ళిపోయారు, కానీ అవన్నీ సర్దుకున్నాయి. ఇప్పుడు నాకు ఈ ఇండియాతో పని లేదు, అయోధ్య లంకతో పని లేదు. మీరు ఆ ఇంట్లోనే ప్రశాంతంగా ఇంతకు ముందు ఎంత సంతోషంగా ఉన్నారో అలాగే ఉండండి పెదనాన్న అని అంటుంది ఆద్య. ఇంతలో రామలక్ష్మి, ఆద్య ఎన్నో కష్టాలని పడ్డావు, మాకు ఎన్నో కష్టాలని తీర్చావు. అలాంటి నువ్వు ఒంటరిగా వెళ్ళిపోతే మేము చూస్తూ ఎలా ఉంటాము? చూడు ఆద్య, మాతో పాటు నువ్వు ఇంటికి రాకపోతే నా మీద ఒట్టే, నేను కూడా శౌర్య సార్కి దూరంగా ఉంటాను అనగానే రామా అని అంటుంది. అవును ఆద్య, మనిద్దరం సొంత అక్కా చెల్లెళ్ళు కాకపోయినా అంతకంటే ప్రేమగా ఉన్నాము. నువ్వు ఇప్పుడు ఒంటరిగా అమెరికాలో ఉంటే నేను ఇక్కడ శౌర్య సార్తో హ్యాపీగా అమ్మ నన్నుతో కలిసి ఉంటానని ఎలా అంటున్నావు? ఎందుకంటే నువ్వు కూడా సంతోషంగా ఉంటేనే నేను ఉంటాను అని అంటుంది రామలక్ష్మి. ఇక జానకి అంటుంది, ఆద్య నీ మనసులో ఉన్న బాధని నువ్వు చెప్పుకోలేకపోయినా నాకు అర్థమవుతుంది. కానీ ఒక ఆడపిల్లగా ఈ తల్లి నీకు చెయ్యాల్సినవన్నీ చెయ్యాలి. అలాగే మీ ఇద్దరిని కంటికి రెప్పలా చూసుకోవాలి. మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళు, ఒక కంటికి ఏదైనా ఇంకో కంటికి బాధపడుతుంది. నువ్వు మాతో పాటు రా ఆద్య అని అంటుంది. ఇక రఘురామ్ అంటారు, చూడమ్మా ఆద్య, ఈ పెదనాన్న పెద్దమ్మ కోసం ప్రాణాపాయ స్థితి దాకా వెళ్ళి వచ్చావు, ఇప్పుడు మా కోసం నువ్వు రాలేవా అని అంటారు. పెదనాన్న అని చెప్పి పాపం రఘురామ్ని కౌగిలించుకుంటుంది. చూడు ఆద్య, మనసులో బాధ చెప్పుకుంటే పోతుంది, కానీ ఆ బాధని పోగొట్టే ఆయుధం అమ్మ చేతిలో ఉంది. నువ్వు మాతో పాటు రావాలి అని చెప్పి ఇక ఆద్యని ఎయిర్పోర్టు నుండి ఇంటికి తీసుకుని వస్తారు జానకి అలాగే రఘురామ్. ఇంతలో శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేస్తారు. ఇక ఆద్యని తీసుకుని వస్తున్నామని చెప్పడంతో శ్రీనుకి చెప్తారు. శ్రీను చాలా సంతోషపడుతూ, శౌర్య సార్ నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆద్య నన్ను విడిచిపోయి వెళ్తున్నప్పుడు నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది అనగానే, చూడు శ్రీను, ఒకటి మాత్రం నిజం, భార్యకి మన మీద ప్రేమ ఉంటుంది, కానీ తన మనసులో ఏముంది అన్నది ఎవరికీ తెలీదు. తన మనసుని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళేవాడే సరైన భర్త. ఆద్యని పూర్తిగా అర్థం చేసుకో, ఆద్యని బాధ పెట్టద్దు అని అంటారు శౌర్య సార్. ఇది ఇలా ఉండగా సుందరమ్మ పార్వతీ పద్మావతికి చెప్తుంది, ఏంటి ఇంకా ఇక్కడే ఉండాలని నిర్ణయానికి వచ్చారా? మన ఇంటికి ఎప్పుడు వెళ్తాము అనగానే, అమ్మా ఆ ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఇదే కొంపకి మనం రావాలేమో గుర్తుపెట్టుకో అని అంటుంది పద్మావతి. నోర్ముయ్, నీ మొగుడు సంపాదన నీ సంపాదన ఎక్కువైందని నువ్వు మాకు చెప్తున్నావా? ఒరే శివరాం, పార్వతికి చెప్పు అన్నీ సర్దుతుంది అనగానే, సరే అమ్మా పార్వతి అన్నీ సర్దావా అని అంటూ ఉంటారు.
చింటూ ఎందుకు వస్తున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే చింటూ పరుగు పరుగున, అమ్మా నాన్న ఆద్య అక్క ఊరు విడిచి వెళ్ళిపోయింది అనగానే, ఆద్య వెళ్ళిపోయిందా అని చెప్పి అడుగుతుంది పార్వతి. అవునత్తా, పాపం తనకి పెద్ద గాయం కూడా తగిలింది, అయినా నాకు చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయింది అని చెప్పడంతో అమ్మయ్య పీడ ఎరగడైపోయింది అని అంటుంది పద్మావతి. నోరు ముయవే, ఆ పిల్లే లేకపోతే ఈరోజు జానకి జైల్లో కూర్చునేది, ఇక రఘురాం కుటుంబమే ఉండేది కాదు. ఆద్య వెళ్ళిపోయిందంట, పాపం తనకి ఏమైందో, అప్పటికి దెబ్బ ఒంటి మీద ఉంటూనే ఉంది అని చెప్పి అంటుంది సుందరమ్మ. ఇక వెంకట్రావు అంటారు, ఈ పద్మావతికి ఆద్య ఎప్పుడు నచ్చదత్తా, సరే మనందరం ఇంటికి వెళ్దాము, తరువాత ఏమవుతుందో అనగానే ఇంతలో శ్రీను ఫోన్ చేసి విషయం చెప్తారు. ఓ ఆద్య ఇంటికి వచ్చేస్తుందంట, పదండి వెళ్దాము అని చెప్పి ఇక అందరూ ఇక ఆద్య ఇంటికి చేరుకుంటారు సుందరమ్మ, పార్వతి వీళ్ళంతా. ఇక రఘురాం జానకి ఇంటికి చేరుకుంటారు ఆద్య రామలక్ష్మితో. ఇక ఆద్య రామలక్ష్మి ఇటువైపు ఫ్యామిలీ అందరూ హాల్లో నించుని ఉంటారు. శ్రీను ఆద్య దగ్గరికి వస్తారు. ఆద్య, నన్ను క్షమించు, ఎందుకంటే నిన్ను నేను ఇండియాకి వచ్చినప్పుడే ప్రేమించాను. చారు ఏదో ఒకటి చేసి పెళ్లి చేసుకుంది, చారుకి విడాకులిచ్చాను, నిన్ను మనస్ఫూర్తిగా నిన్ను తాలిబొట్టు కట్టాను. కానీ నీకు ఇష్టం లేదన్న సంగతి నాకు తెలీదు. మన ఇద్దరం ఇకపై ఫ్రెండ్స్గా ఉందా మధ్య. నువ్వు ఎప్పుడు నన్ను అర్థం చేసుకుని ఈ శ్రీనుని భర్తగా ఒప్పుకుంటే అప్పుడే నీ భర్త అవుతాడు. అప్పటిదాకా ఇంట్లో మనం ఒక మంచి ఫ్రెండ్స్గానే ఉండిపోదాము, ఇంకెప్పుడు నన్ను విడిచి వెళ్ళొద్దు ఆద్య అని అంటారు. ఇక ఆద్య అంటుంది, పెదనాన్న ఇలాంటి కబుర్లు ఎన్నో చెప్తాడు, కానీ తను మాత్రం నా రూమ్లో ఉండకూడదు అని అంటుంది ఆద్య. తప్పకుండా అమ్మా శ్రీను, భార్యకి ఇష్టం లేకుండా ఏ భర్త ఏ పనులు చేయకూడదని నేను అనుకుంటాను అని అంటారు. మామయ్య, నేను ఆద్య విషయంలో ఇంకెప్పుడు తప్పు చేయను అని అంటారు శ్రీను. ఇక ఇటువైపు వెంకట్రావు అలాగే పద్మావతి అలాగే చూస్తూ ఉంటారు. ఇక పద్మావతి, ఏంటి నా కొడుకు దీని ఒంటి మీద చేయి వేయకూడదా, దీనికి బాగా అన్నయ్య సపోర్ట్ దొరికింది అని అనుకుంటుంది పార్వతి పద్మావతి. ఇది ఇలా ఉండగా ఆష్మిత ఇంటికి వస్తుంది ప్రమీల. ఏంటి నా దగ్గర డబ్బులు తీసుకున్నావు, కానీ అక్కడ శౌర్య సార్ ఆ రామలక్ష్మి ఇద్దరు చెట్టా పట్టాలేసుకొని గడ్డి వాములంట, కొబ్బరి చెట్ల వెంట, మామిడి తోటల వెంట సరదాగా తిరుగుతున్నారు. ఇక వాళ్ళని ఎప్పుడు విడదీస్తావు అనగానే, ఏంటి హష్మిత, ఈ ఊళ్ళో నువ్వే ఉన్నావు కదా, మా జెన్నీ ఆంటీలాగా వెళ్ళి వాళ్ళిద్దరినీ నువ్వే విడదీయచ్చు కదా. ఇలా రహస్యంగా మీ ఇంటికి పిలిపించావు. రఘురామ్ అన్నయ్య చూశాడంటే నాకు అయిపోతుంది, నేను వెళ్తాను. ఎందుకంటే శౌర్య రామలక్ష్మితో పాటే ఉంటారని కొన్ని రోజులు చెప్పాడు కదా అని అంటుంది ప్రమీల. అలా ఉంటానని చెప్పాడు, కానీ నా విషయం ఏం చేస్తావు? అందుకే వాళ్ళిద్దరినీ అర్జెంటుగా మీ ఇంటికి పిలువు. మీ ఇంట్లోనే వాళ్ళకి ఖచ్చితంగా శౌర్య సార్ని తీసుకొని అమెరికా చెక్కేస్తాను. రామలక్ష్మి ఎప్పటికీ శౌర్య సార్ని చేరుకోలేదు అనగానే, నువ్వు వేసే ప్లాను బాగానే ఉంది, కానీ శౌర్య రామలక్ష్మిని విడిచిపెట్టి రావద్దా ఏంటి అనగానే, మరి నీకు డబ్బులు ఎందుకు ఇచ్చాను? ఇప్పుడే వాళ్ళిద్దరికి వెళ్ళి పిలుపు చేసుకొని మీ ఇంటికి తీసుకువెళ్ళు అని అంటుంది ఆష్మిత. సరేలే, రేపు మా ఆయన నేను వస్తాము, నేను ఒక్కదాన్నే వస్తే మా ఆయన నన్ను తిడతాడు అనగానే, సరే రేపు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి రామలక్ష్మిని శౌర్యసార్ని ఇంటికి తీసుకువెళ్ళు అని అంటుంది ఆష్మిత. సరే అని చెప్పి వెళ్ళిపోతుంది ప్రమీల. ఇది ఇలా ఉండగా ఇక చాలా రోజుల తర్వాత జానకి అందరికీ వంట చేస్తుంది. ఇక ఆద్య తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉండగా ఇక శ్రీను చూస్తూ ఉంటారు. ఆద్య, నన్ను క్షమించు, నువ్వు ఎంత బాధపడుతున్నావు అని అనుకుంటారు. ఇంతలో జానకి భోజనం తీసుకుని వచ్చి శ్రీనుని చూస్తుంది. శ్రీను వైపు బాధగా చూస్తూ ఇక ఆద్య దగ్గరికి వస్తుంది. పెద్దమ్మ నేనే అనగానే, చూడమ్మా ఆద్య, నీకు గాయమైంది, అది ఇంకా కుట్లనేవి ఉన్నాయి, నువ్వు మళ్ళీ ఇలా నించోవద్దు, నేనే నీకు రోజు భోజనం తినిపిస్తాను అని చెప్పి ప్రేమగా పాపం ఆద్యకి భోజనం తినిపిస్తుంది జానకి. భోజనం పూర్తయ్యాక రఘురామ్ వచ్చి టాబ్లెట్ ఇస్తారు. చూడమ్మా ఆద్య, మేమిద్దరం ఎప్పటికీ నీకోసం నీతోనే ఉంటాము, నువ్వు ఎప్పుడూ ఇంటిని విడిచి వెళ్ళకూడదు అని అంటారు రఘురామ్. ఇక రామలక్ష్మి, ఆద్య నీకొకటి తెలుసా, నీ దెబ్బ తగ్గిపోయాక మనం మామిడి తోటకు వెళ్ళి మామిడికాయలన్నీ కోసేయాలి అనగానే, ఎందుకు రామా అనగానే, అమ్మ మామిడికాయ పచ్చడి పెట్టి ఊరంతా పంచుతుంది కదా, మనం ఇలాగే ఈ ఇంట్లోనే ఉంటే ఎలా చెప్పు అనగానే, ఇంతలో ప్రమీల ఫోన్ చేస్తుంది రామలక్ష్మికి. ఆ చెప్పండి అత్తయ్య అని అంటుంది రామలక్ష్మి. ఇంకా ఆ ఊళ్ళోనే నా కొడుకుతో ఉంటావా ఏంటి, ఎప్పుడు అత్తింటికి వస్తావు? శౌర్య నువ్వు చెప్పింది వింటున్నాడు కాబట్టి అక్కడే ఉంటున్నాడు. నువ్వు శౌర్య రేపటికల్లా ఇంటికి రండి, మీ మామయ్య నన్ను తిడుతున్నాడు అని అంటుంది ప్రమీల. అదేంటత్తయ్య, ఇక్కడ సమస్య ఉందని మామయ్యకి చెప్పాం కదా అని అంటుంది రామలక్ష్మి. ఇంతలో రఘురాం ఫోన్ తీసుకొని, అమ్మ చెల్లమ్మ ఏమైంది అని అడుగుతారు. అన్నయ్య, రామలక్ష్మి శౌర్యని ఇక ఇంటికి పంపించండి, పెళ్ళైన దగ్గర నుండి అక్కడే ఉంటున్నారు. ఇటు ఆయన ఇరుగు పొరుగు వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. మీకున్న కష్టాలు మీకుంటాయి, కానీ అల్లుణ్ణి కూతుర్ని ఇంట్లో పెట్టుకోవడం ఎంతవరకు సాధ్యం అని అంటుంది ప్రమీల. ఇక రఘురాం తప్పకుండా సారే చీరతో అత్తింటికి పంపిస్తామమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రఘురాం. ఇక రామలక్ష్మి, నాన్న నేను శౌర్య సార్ అత్తింటికి వెళ్ళాలా అని అంటుంది. అమ్మాయి పెళ్ళైతే ఖచ్చితంగా అత్తవారింటికి వెళ్ళాలి కదా, మీ అమ్మ కూడా అలాగే వచ్చింది కదా అని అంటారు రఘురాం. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.